సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించారు. యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్ ఆధ్వర్యంలో ఐబీలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి, నియోజకవర్గ అబ్జర్వర్లు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, టీపీసీసీ ప్రధాన కార్యదర్శులు దయాకర్, తోపాజీ అనంతకిషన్, గిరిజా షెట్కర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన ప్రభుత్వ పథకాలను ప్రజలకు వివరిస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు పార్టీ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు Gali Anil Kumar, Chinna Mudiraj, market committee chairman Ramachandra Naik, block Congress అధ్యక్షులు రఘురామ్ గౌడ్ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు బొంగుల రవి, హరికిషన్, కిరణ్ గౌడ్, మహేష్, నవాత్ నాగరాజు, అమీర్ బేగ్, ఆరిఫ్, లక్ష్మణ్, సతీష్ రెడ్డి, రామచంద్రారెడ్డి, బాలు మరియు మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే. సంతు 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 రమ్మ. మరి అంజనా కాదు, రాజు వీడు మన చెప్పాలా? సంతు రమ్మ జర శాంతి.
మరి దానికి సంబంధించి ముఖ్య కార్యకర్తల సమావేశం. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మనకు పార్టీ
అన్ని పథకాలు అందరికి వస్తున్నాయి, సంతోషం. కానీ ఈ రాజు శక్తి అనేది మాత్రం కష్టపడ్డ కార్యకర్తలకు ఇచ్చినాకనే వేరే పార్టీలకు ఇవ్వాలి. మన పార్టీలకు పక్కన పెట్టి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేను.
సంగారెడ్డి పట్టణానికి సంబంధించి ముఖ్య కార్యకర్తల సమావేశం. మరి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మనకు పార్టీ తరఫు నుంచి ఇద్దరు పరిగి ఎమ్మెల్యే గారు రామ్మోహన్ రెడ్డి గారిని మరియు Osmania university student leader Dayakar గారు, ఇప్పుడు జనరల్ సెక్రటరీ అయ్యారు. మరి గిరిజ గారు మన సురేష్ షెట్కర్ సార్ వాళ్ళ డాటర్, వీళ్ళు ఈరోజు ఇన్ఛార్జ్గా వచ్చారు. సంగారెడ్డి పట్టణానికి సంబంధించి 38 వార్డులలో ఉన్న కౌన్సిలర్లు, కాంటెస్టెడ్ క్యాండిడేట్లు, మాజీ కౌన్సిలర్లు, ముఖ్య నాయకులకు స్ఫూర్తి నింపడానికి వచ్చినందుకు వారికి ముందుగా సంగారెడ్డి పట్టణ కాంగ్రెస్ తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియ. అందరం కూడా పార్టీ లైన్లో పార్టీకి అనుగుణంగా పార్టీ ఏ ప్రోగ్రామ్ ఇస్తే ఆ ప్రోగ్రామ్ ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా చేసుకుంటూ వచ్చినాం సార్. ఫ్యూచర్లో కూడా ఏ ప్రోగ్రామ్ ఇచ్చినా కూడా మేము పార్టీ లైన్లోనే పనిచేస్తాం. ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలనలో అన్ని ఫిల్టర్ చేసి దెబ్బలు తాకి లాస్ట్ గట్టిగా అయిపోయి నిలబడ్డ, జైలు పోయి అన్ని తట్టుకుని నిలబడ్డ కార్యకర్తలు సార్. అట్లేం లేదు, మీరు వచ్చినందుకు సంతోషం. ఈ కార్యక్రమాన్ని మరి డిసిసి అధ్యక్షురాలు, మరి టీజేఏసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు వారి స్పీచ్ తోని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను.
మోహన్ గారు, దయాకర్ గారు, గాలి అన్న గారు, అందరికీ మీరందరూ ఇక్కడ ఇక్కడ వచ్చినందుకు ధన్యవాదాలు. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, మనకు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనం చెప్పిన మాట నిలబెట్టుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతిరోజు కష్టపడుతున్నారు. మనం వచ్చిన సంవత్సరంన్నరలోనే మొత్తం భారతదేశంలో ఎప్పుడు చేయనంత రుణమాఫీ తెలంగాణ ప్రభుత్వం చేసింది. ఉద్యోగాలు సంవత్సరంన్నరలోనే 60,000 ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి. మరి మహిళలకు మీకు తెలుసు, బస్సు ఫ్రీ ఉంది, సిలిండర్ వస్తుంది, మరి ఎలక్ట్రిసిటీ కూడా ఫ్రీ వస్తుంది. అంటే మీరెళ్ళే ప్రతి ఇంటికి ఏదో ఒక గవర్నమెంట్ స్కీమ్ మాత్రం చేరుతుంది. మన బాధ్యత ఏంటంటే, మనకేదో కొన్ని పార్టీల పొజిషన్స్ రాలేదు, అది రాలేదు అని మనం కొద్దిగా అలిగి మన విషయాలు మన పార్టీ గురించి గొప్పగా మనమే చెప్పుకోకుండా మనం అలిగి ఉంటే ఒక
సంగారెడ్డి జిల్లాకు విచ్చేసిన పెద్దలు గౌరవనీయులు రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, దయాకర్ గారికి, అట్లాగే నిర్మలా జగ్గారెడ్డి అన్న గారికి, ఇక్కడ ఇచ్చిన మిత్రులందరికీ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మనం ప్రభుత్వంలోకి వచ్చినాం, మన క్యాడర్ను కూడా కాపాడుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ప్రతి మండలాల వైజ్గా, ప్రతి విలేజ్ వైజ్గా మన క్యాడర్ను బలపరచుకోవడానికి ఈరోజు అన్న వాళ్ళు రావడం జరిగింది. అదే రకంగా మనకి లోటుపాట్లు ఏమన్నా అన్న వాళ్ళు ఉండి సర్ది చెప్పి మరి ఎవరెవరికి ఏ పొజిషన్ రావాలనేది కూడా అన్ని చూడగలుగుతారు.
పార్టీని కూడా డెవలప్ చేయాలనే ఆలోచనతో పాటు ఈ యొక్క కార్యక్రమం మీరందరూ కూడా రానున్న స్థానిక సంస్థల్లో కూడా సర్పంచి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రానున్నాయి కాబట్టి దాంట్లో కూడా మన అభ్యర్థులు గెలిపించేటట్లు మీరందరూ కూడా కష్టపడాలని కూడా మీ అందరికీ కోరుతున్నాం. అదేవిధంగా 18 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అనేక సంక్షేమ పథకాలను కూడా మనం ప్రజలకు వివరించాల్సిన అవసరం కూడా మన పైన బాధ్యత ఉందని కూడా మీ అందరికీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ చేసింది, కులగణన చేసింది, ఇవాళ రుణమాఫీ చేసింది, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చింది, మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసింది, సన్నబియ్యం చేసింది, రైతు రుణమాఫీ చేసింది, ఇట్లా మహిళలకు ఉచిత ప్రయాణం ఇచ్చింది, ఇంకా ఉన్నటువంటి నిన్నగాక మొన్న రైతు బోనస్ ఇచ్చింది, పంట సహాయం ఇచ్చింది. ఇట్లా ఉన్నటువంటి ప్రతి ఇంటి నిరుపేద కుటుంబాలకు ఇవాళ దాదాపు ఈ
నేను మొత్తం నిన్న నేను ఢిల్లీకి వెళ్ళి వచ్చిన, రాత్రి 12 గంటలకు వచ్చిన. ఢిల్లీలో నాకు చాలా మంది కలుసుండ్రు. అక్కడ హర్యానా వాళ్ళు కలిసిండ్రు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు కలిసిండ్రు, మహారాష్ట్ర వాళ్ళు. నేను అందరిని అడుగుతున్నా, మీ రాష్ట్రంలో ఎక్కడైనా 5 లక్షల రూపాయల ఇల్లు ఉందా అంటే లేదు. మీ రాష్ట్రంలో సోనా మసూరి ఫైన్ రైస్ ఇస్తుండ్రా ఒకరు 6 కిలోలు అంటే లేదు. 2 లక్షలు రుణమాఫీ అయిందా అంటే లేదు. మరి ఏమున్నాయి అంటే వాళ్ళ దగ్గర అంటే లాడ్కీ బెన్ అని మహారాష్ట్రలో ఒక చిన్న స్కీమ్ ఉంది. అది 2500 మహిళ మన విద్యార్థినులకు గర్ల్స్కి ఎడ్యుకేషన్కు 6th class నుంచి ఇంటర్మీడియట్ వరకు ఇస్తారు 2500. అసలు మన పథకాలే కదా, వాళ్ళ పథకాలే కదా. కానీ మన దగ్గర ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఏ స్థాయిలో అయితే చెప్పాలనో ఆ స్థాయిలో చెప్పడం లేదు. కాబట్టి మీరు చెప్పాలి, అది అవసరం మీరు. ఎందుకంటే వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు కాబట్టి మనం చేస్తున్నది చెప్పాలి, అబద్ధాలు చెప్పొద్దు. అందుగురించి మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఏమన్నా అంటే, వీళ్ళని దేంతో పోల్చడం మీకు తెలుసు, కుక్కలాగా పోయి ఏనుగు పోతుంటే కుక్కలు మొరుగుతాయి కదా, అలాంటి వాళ్ళు వీళ్ళు కేటీఆర్ వాళ్ళని చెప్పి చెప్పారు. కాబట్టి మనం కూడా ఏంటంటే ఈ కుక్కలకు జవాబు ఇవ్వాలంటే మనం కూడా వాస్తవాలను మాట్లాడాలి, అబద్ధాలు మనకు అవసరం లేదు. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినాం, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన వాళ్ళం కాబట్టి మనకు అబద్ధాలు మాట్లాడాల్సిన అవసరం లేదు. వాస్తవాలను ప్రతి గ్రామంలో కూడా జరుగుతున్నటువంటి అభివృద్ధి, ఇప్పుడు ఇంతకుముందు అన్ని విషయాలు మన వాళ్ళు చెప్పారు. మనం ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం ఇస్తున్నాం, సిలిండర్లు ఇస్తున్నాం 500 రూపాయలకు, ఇంటికి కరెంట్ బిల్లు ఉచితంగా ఇస్తున్నాం. వ్యవసాయానికి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే 2004 నుంచే అప్పుడు జన్నత్ హుసేన్ ఫైల్ లేకే ఆये, राजशेखर साहब साइन करे, बिजली पूरा फ्री दे रहे। अभी रिसेंटली जो है ना माइनॉरिटियों को दरगाहों के वास्ते, मस्जिदों के वास्ते RMB department से पूरा एस्टिमेट हम बना रहे हैं, अपन अब सैंक्शन करने वाले हैं। ये पूरा काम चल रहा है। ఇవన్నీ కూడా మనం ప్రజలకు తీసుకెళ్ళాలి. ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు మనకు భరోసా ఇస్తుండో అట్లా ఏ పథకమైనా సరే
ఇప్పుడు మన ఇన్ఛార్జ్ ఇద్దరు కూడా ఉన్నారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే ప్రజల్లోకి ప్రతిదీ కూడా తీసుకెళ్ళి మన ప్రభుత్వం చేసేది చెప్పుకుంటూ ఇంకా కూడా చెయ్యని ఉంటే కూడా చేస్తామని ధైర్యం ఇవ్వాలి. మరి ధైర్యం ఇచ్చుకుంటూ వచ్చే స్థానిక ఎలక్షన్లో ప్రతి విలేజ్లో వార్డు మెంబర్తో సహా, సర్పంచ్తో సహా, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్నీ కూడా, అలాగే మన టౌన్లో అయితే వార్డు మెంబర్లు, మున్సిపల్ చైర్మన్ కూడా మనమే కైవసం చేసుకునే విధంగా ఇప్పటి నుంచే మనం ప్రజల్లో ఉండి ప్రజలకి ఇంకా కూడా చేసే సమయం ఉంది మన ప్రభుత్వం. కాబట్టి మేము అన్నీ నెరవేరుస్తామని ధైర్యంగా మీరు చెప్పాలి. చెప్పుకుంటూ మిమ్మల్ని అందరూ కూడా మేము మంచి మంచి స్థానాల్లో చూడాలని కోరిక, అన్న కోరిక కూడా అదే, సీఎం కోరిక కూడా అదే, మన దామోదర్ రాజనరసింహ గారి కోరిక, మన కొత్తగా వివేక్ గారు మినిస్టర్ గారు మనకు కొత్త ఇన్ఛార్జిగా వచ్చిండ్రు, అందరి కోరిక కూడా
అంతే.
మరి కింది స్థాయిలో కూడా అన్ని స్థానాలు మనం కైవసం చేసుకోవాలంటే మనం ఇంకా కూడా బాగా కష్టపడాలి. ఎందుకంటే ప్రతిపక్షం వాళ్ళు బురద జల్లుతూనే ఉన్నారు. 10 ఏళ్లలో మనం ఏది కూడా అనలేము, అంటే జైలు పాలు, లేదంటే ఇక కోర్టు చుట్టూ తిరగడం. కానీ మనం ఎవరిని ఇబ్బంది పెడతలే, మనం ప్రజల కోసమే, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే మన ప్రభుత్వం పనిచేస్తుంది. మీరందరూ కూడా మరి మంచి స్థాయిలో రావాలంటే ఎవరంతా వాళ్ళు ఎంత శక్తి ఉన్నా ఎంత సమయం ఉన్నా ఇచ్చి మరి మన ప్రభుత్వాన్ని కాపాడుకోలే, పార్టీని కాపాడుకునే బాధ్యత మన మీద పెట్టినందుకు మనం కృషి చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.